రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 20వ వచనము. మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాము. హల్లెలూయా. మరి మనం ఎచ్చటి వారము, ఎచ్చటి నుండి ఈ లోకానికి వచ్చాము, మరలా తిరిగి మనము ఎచ్చటికి వెళ్ళాలి. ఈ మాటలు ఇక్కడ పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి రాస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. మరి ఆయన తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే, మనము ఇచ్చటి వారము ఏమాత్రం కూడా కాదు. ఇచ్చటి వారం అనగా భూ సంబంధమైనటువంటి వారు మాత్రము కాదు అని ఆయన తెలియజేస్తున్నారు. మనం ఎక్కడి నుంచి వచ్చాము అంటే, మన స్థితి ఎక్కడిది అంటే, మన పౌరస్థితి అంటే మన యొక్క మరి మనం ఉండవలసినటువంటి స్థితి ఎక్కడిది అంటే పరలోక రాజ్యమందున్నది అని ఆయన తెలియచేస్తున్నారు. పౌరస్థితి అంటే అర్థం ఏంటంటే, మనం దేనికి వారసులం, ఏది మన నిజమైనటువంటి హక్కుదారులం, ఎక్కడ మనం నిజమైనటువంటి హక్కుదారులం అనేటువంటి విషయం. మరి మనం ఏం చెప్పుకుంటాం, మనం ఇండియన్స్ కాబట్టి మీ పౌరసత్వం ఇండియన్స్ అంటే ఇండియన్స్ అండి అని చెప్పుకుంటాం కదండి. అయితే ఇలా ప్రతి దేశంలో ఉన్నటువంటి పౌరులు మా పౌరస్థితి ఇది అని చెప్పుకుంటారు. అయితే మనం ఆత్మీయ కోణంలో గనక ఆలోచన చేస్తే, క్రీస్తుని వెంబడిస్తున్నటువంటి మనం మన యొక్క పౌరస్థితి ఏది అని అంటే, మరి ఈ దేశం ఆ దేశం ఆ దేశం కాదు, కానీ మన పౌరస్థితి ఏంటి, అసలు ఈ భూలోక సంబంధమైనటువంటిదే కాదు, మనది పరలోక రాజ్యం. అక్కడి నుంచి మనం పంపబడినటువంటి వారం ఈ లోకానికి. మరి మనం తిరిగి మరలా ఎక్కడికి వెళ్ళాలంటే మన పౌరస్థితిని మనం చేర్చబడాలి, మనం అక్కడికి చేరుకోవాలి. మరి చేరుకోవాలి అని అంటే మనము మరి మనల్ని చేర్చే వారి యొద్దకు మనం వెళ్ళాలి. మనల్ని ఎవరు చేరుస్తారంటే యేసుక్రీస్తు వారు మన పౌరస్థితికి మనల్ని చేర్చడానికి ఆయన పంపబడినటువంటి వారు. మరి ఆయన వచ్చి మన కొరకు రక్తమును కార్చి మరి మన పాపములంతటిని తొలగించారు కనుక మనము ఇప్పుడు ఆ పౌరస్థితికి వెళ్ళడానికి అర్హులుగా మార్చబడుతున్నాం. మరి అటువంటి ఆయన యందు మనం నిరీక్షణ ఉంచి, ఆయన యందు మనము నమ్మిక ఉంచి విశ్వాసం ఉంచితే మరలా ఆయన మన కొరకు తిరిగి రాబోతున్నాడు. మరి ఆయన కొరకు మనం కనిపెట్టుకుని ఉంటే, మరి ఆయన యొక్క రాకడలో కనుక మనము ఎత్తబడితే ఆయన మరలా మనల్ని ఆ యొక్క పౌరస్థితిలోనికి మనల్ని ఆయన పరలోకానికి మనల్ని ఆయన చేరుస్తారు. కాబట్టి మనము దేవుని యందు నమ్మకం ఉంచాలి, మనం ఆయన యందు విశ్వాసం అనేది మనం ఉంచాలి. మనము ఆ రక్షకుని యొక్క మరి రాకడ కొరకు, రెండవ రాకడ కొరకు మనం ఎదురు చూసేటువంటి వారముగా ఉండాలి. మొదటి రాకడలో ఆయన మన పాపములను తీసివేయడానికి మాత్రమే వచ్చాడు. ఆయన మన పాపములు తీసివేశారు, మనల్ని నీతిమంతులుగా మార్చారు. మరి రెండవ రాకడలో ఆయన మనల్ని తీసుకువెళ్ళడానికి, మరి మన కొరకు ఏర్పరిచినటువంటి స్థలములో మనల్ని ఉంచడానికి ఆయన మరలా రాబోతూ ఉన్నారు. కాబట్టి మనము కనిపెట్టుకుని ఉండి మరి మనము గనుక ఆ యొక్క దేవుని కొరకు మరి నిరీక్షణతో, ఓపికతో, సహనముతో మనం ఎదురు చూచినట్లయితే మనం ఖచ్చితంగా ఆ యొక్క పౌరస్థితిని సంపాదించుకుంటాం.
అటువంటి కృపా దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాఘనుడా, గొప్పవాడా యేసయ్యా, మీకు వందనాలు. అయా నా తండ్రి, నిజమే ప్రభా, ఈ లోకము, ఇందులో ఉన్నవి సంబంధాలు ఇవేమీ కూడా నాయన శాశ్వతం కాదు, ఇవి మావి కాదు ప్రభా. అయా పరలోకము మాది ప్రభా. అయా పరలోకాన్ని సంపాదించుకున్నట్టుకు నాయన మీరు నా తండ్రి మాకు ఇస్తున్న అవకాశాలను బట్టి మీకు వందనాలు. అయా మీరు రాకడ కొరకై నాయన మేము ఎదురు చూస్తున్నాం ప్రభా. అయా నిరీక్షణతో నాయన అయా తండ్రి ఎదురు చూచేటువంటి వారముగా అయా నీతి విశ్వాసము కలిగి జీవించుటకును సహాయం దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడి పొంది ఉంటున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May